హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సంవత్సరం పాటు నిలవుండే ఉసిరికాయ పచ్చడి చేశాను పక్కా కొలతలతో. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలను అలా తీసుకుని నీట్గా కడిగి శుభ్రం చేసి ఎండలో ఒక అరగంట సేపు అలా ఉంచాను. వాటిలోనికి ఏం కావాలంటే చింతపండు, కారం, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి తీసుకోండి. కొలతలు నేను చెప్తాను. ఇప్పుడు వాటిని పక్కన ఉంచి స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని తెరల కాగనివ్వండి. ఈ కాగిన నీళ్ళల్లో మనం తీసుకున్న చింతపండు అనేది వేయండి. నేను 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను. హాఫ్ కేజీ మన ఉసిరికాయలకి 100 గ్రాములు చింతపండు పట్టిద్ది. వీటిని నీట్గా శుభ్రం చేసి ఆరిన తర్వాత చక్కగా ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఎందుకంటే ఉసిరికాయలు అనేవి ఇలా ఘాట్లు పెట్టి నూనెలో వేయించడం వల్ల చాలా బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఆ పచ్చడిలోకి కావాల్సిన పొడులు అనేవి రెడీ చేద్దాం. అవి 2 స్పూన్లు మెంతులు తీసుకున్నాను. మెంతులు అనేవి బాగా వేగనివ్వండి. తర్వాత 3 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. ఆవాలు, మెంతులు అనేవి రంగు మారి మంచి కలర్లోకి వచ్చేంత వరకు కూడా నిదానంగా వేయించండి. ఇలా ఎర్రగా వేగాలి, మంచి సువాసన వస్తుంది అలా వేగితే. ఇప్పుడు వాటిని తీసి మనం మిక్సీ చేసేద్దాం. నీట్గా వేగిన తర్వాత ఆవాలు, మెంతులు అనేవి ఇవి మనకి ఆవాలు, మెంతులు కలిపి ఒక 50 గ్రాములకు వస్తుందన్నమాట. ఈ పొడి అనేది ఇలా మిక్సీ చేసి ఒక గిన్నెలోకి తీసేద్దాం. కలర్ మారిందని అనుకోవద్దు, ఎర్రగా వేగిని వాసన అయితే మంచి సువాసన వస్తుంది. చాలా బాగుంటుంది పొడి అనేది. వాటిని పక్కన పెట్టి మనం వేడి నీళ్ళల్లో నానబెట్టిన చింతపండు ఉంది కదా, ఇప్పుడు ఆ నీళ్లు చక్కగా చల్లారిన తర్వాత చింతపండు అనేది నీట్గా అస్సలు అందులో తొక్కలు అలానే పీచులు, గింజలు అనేవి లేకుండా నీట్గా వడకట్టేద్దాం. వేడి నీళ్ళల్లో ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి చింతపండు గ్రేవీ అనేది బాగా వస్తుందన్నమాట. మనం ఇలా జ్యూస్ వడకట్టుకునే దానిలో తీసి నీట్గా వడకట్టేస్తే పీచ్ అనేది మనకి గ్రేవీలోకి రాదు. నీట్గా వడగట్టేయండి. ఇలా తీయాలి దానిలో జ్యూస్ అనేది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం వేడి నీళ్ళలో నానబెట్టిన ఆ చింతపండును ఇలా నీట్గా చేసుకున్నాం కాబట్టి వాటిని కాస్త పసుపేసి దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. మనం చేసే ఈ ఉసిరికాయ పచ్చడిలో మంచి గ్రేవీ వచ్చేది చింతపండు అనమాట. కాస్త దగ్గర పడాలి. ఇలా ఉడికించి తీసుకోవడం వల్ల పచ్చడి మంచి రుచిలో వస్తుంది. దగ్గర పడింది కదా, ఈ చింతపండును తీసి మనం నీట్గా పక్కనుంచేద్దాం. ఇలా ఉడికిస్తే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ మీద కళాయించి ఒక పావు కేజీ మనం నూనె తీసుకుందాం. హాఫ్ కేజీ ఉసిరికాయలకి పావు కేజీ ఆయిల్ అనేది సరిపోతది. ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత మనం ఇప్పుడు వరకు ఆరబెట్టిన ఉసిరికాయలు అనేది నీట్‌గా వేయించేద్దాం. కాస్త లైట్ వేడి మీద ఉండంగానే ఉసిరికాయలు వేసేయండి. ఆయిల్ అనేది తెరల కాగాల్సిన అవసరం లేదు. కాస్త వేడైతే నిదానంగా వేయించేయొచ్చు. మరీ వాటిని ఎర్రగా రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా వేగి అదే ఆయిల్‌లో మగ్గితే సరిపోతదనమాట. మరీ నల్లగా మనం ఎక్కువ స్టవ్‌ని హైలో పెట్టి వేయిస్తే పైన నలుపులా వచ్చేస్తది కాయ మీద. అలా వేయించొద్దు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. బాగా వేగుతాయి. వేగిన ఉసిరికాయలన్నీ కూడా ఇలా తీసేద్దాం. తీసి పక్కనుంచుదాం. చాలా బాగా వేగినాయి అనమాట. ఇప్పుడు అదే ఆయిల్‌లో ఒక్క 2 స్పూన్ల ఆవాలనేవి చిట్లనివ్వండి. మనం తీసుకున్నది పల్లి ఆయిలు. ఎప్పుడు కూడా నిలవ పచ్చళ్ళకి పల్లి ఆయిల్ తీసుకోండి. ఒక 10-15 ఎండుమిర్చి తీసుకోండి తాలింపుకి. మీకు ఇష్టం ఉంటే ఇందులో పోపు దినుసులు కూడా తీసుకోవచ్చు. ఇది నిలవ పచ్చడి కాబట్టి నేను తీసుకోలేదు. అలానే అవి కాస్త వేగి చక్కగా మంచి సువాసన వస్తున్నప్పుడు ఒక గుప్పిడి కరివేపాకు తీసుకోండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనము ఒక 2 వెల్లుల్లి గబ్బాలనేవి చక్కగా నీట్‌గా వలుచుకున్న వెల్లుల్లనేది అందులో వేసేయండి. మంచి సువాసన వస్తది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పోపంతా కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచండి. ఎందుకంటే వేడి మీద మనం ఇది నిలవ పచ్చడి కాబట్టి వేడి మీద వేయకూడదు. ఈ ఆయిల్ అంతా కూడా పూర్తిగా చల్లారిపోవాలి. ఇది పక్కనుంచుదాం. ఇప్పుడు మనం పచ్చడి కలుపుదాం. ఇది 100 గ్రాములు కారం అనమాట. హాఫ్ కేజీ ఉసిరికాయలకి 100 గ్రాములు. ఈ పిండి అంతా కలిపి ఒక 50 గ్రాములు. అలానే మనం తీసుకున్న సాల్ట్ కూడా ఒక 50 గ్రాములకు ఉంటుంది. ఇవన్నీ చక్కగా నీట్‌గా కలిపేద్దాం. మనం ముందే చింతపండు కలపకుండా పొడులన్నీ ఇలా కలిపి ఈ పొడుల్లో మనం వేయించిన ఉసిరికాయలనేవి కలిపితే ఉప్పు కారాలనేవి బాగా పట్టుకుంటాయి కాయలకి. ఇలా కలపండి. చక్కగా నీట్‌గా ముక్కలన్నిటికీ కూడా ఉప్పు కారాలు ఇలా పట్టించేద్దాం. ఇప్పుడు మనం ఉడికించి పక్కనుంచిన చింతపండు కూడా ఇందులో వేసేద్దాం. చూస్తుంటే ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో చూసారా పచ్చడనేది. వాసనైతే గుబాళించేస్తుంది. చాలా బావుంటది. ఇంట్లో మనం సంవత్సరం పాటు నిల్వ ఉంటదని పచ్చడి పెడతాం. మాకైతే ఇంట్లో ఎప్పుడు భోంచేసినా ఫస్ట్ ముద్ద పచ్చడితోనే తింటారు. అస్సలు నిలవ ఉండదు. ఈ పచ్చడి మాకు నెల రోజులు కూడా రాదనమాట. నాకు కొంచెం సాల్ట్ తగ్గింది. అందుకే కలుపుతున్నాను. 50 గ్రాములు మించి పచ్చడిలో మనం సాల్ట్ అనేది పట్టదు. చూసి తీసుకోండి.
ఇలా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ పోపు తీసుకున్నాం కదా! పూర్తిగా చల్లారిపోయిన పోపు అనేది చక్కగా దానిలో వేసేద్దాం. ఇప్పుడు ఆ ఆయిల్ అంతా కూడా పచ్చడికి పట్టించేద్దాం. మనం తీసుకున్న ఆ దినుసుల సువాసన, ఈ తాలింపు సువాసన పచ్చడికి పట్టుకుని వాసననేది మతిపోతుందనమాట. ఎంతో, ఎంతో సువాసనొస్తుంది. చాలా రుచిగా ఉంటది ఈ పచ్చడనేది. నేను చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఈ కొలతల్లో. చక్కగా తక్కువ తక్కువగా మనం ఇలా పచ్చళ్ళు పెట్టుకుని, మనం త్వరగా త్వరగా ఇంట్లో కానిచ్చేస్తే పచ్చళ్ళు మనం ఎప్పుడు తిన్నా ఫ్రెష్‌గా ఉంటాయి. ఎక్కువ రోజులు నిలవ పెట్టుకున్న పచ్చళ్ళు మనకంత రుచించదు. చక్కగా ఈ పచ్చడనేది సంవత్సరం పాటు పక్కాగా నిలవుంటదనమాట. చూడడానికి ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో, తినడానికి అంతకు మించిన రుచొచ్చిందనమాట. పచ్చడనేది జాడీలో గానీ, చక్కగా ఒక గాజు బౌల్‌లో గానీ స్టోర్ చేసుకోండి. సంవత్సరం పాటు పక్కాగా నిలవుంటది. నేను చేసిన కొలతల్లో ఉసిరికాయ పచ్చడనేది మీరిలా తయారు చేసి, మీకెలా వచ్చిందో మన Ammudhas Kitchenలో మాత్రం మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను చేసే వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.